అధికారులారా మేల్కోండి, రాబోయేది జగనన్న ప్రభుత్వం. వచ్చే రోజుల్లో దీనికి మూల్యం ఇప్పుడే మా వాళ్ళందరూ చెప్పారు. ఒక్క కూటమి నాయకులే కాదు, అధికారులు కూడా దీనికి బాధ్యత వహించాలా. అధికారుల మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెడుతుంది. అధికారులు నిరంకుశంగా పద్ధతిగా విచారించి కేసులు ఏమైనా ఉంటే మాట్లాడాలి. కానీ మూడు సంవత్సరాల ముందు మైన్ జరిగితే ఆ రోజు నా అధికారులు నిద్రపోతున్నారండి. మీ పత్రికా మీడియా వాళ్ళందరికీ తెలీదా? మీరందరూ అనుకుంటే మీడియా వారు ఎంతటి కార్యాన్నైనా నెరవేర్చగలరు. మీకు ఆ దమ్ము ధైర్యం ఉంది. మీరు ధైర్యంగా ఆ రోజు జరిగిన దాన్ని ఆ రోజు ఎదుర్కోవాలా. ఆ రోజు పోయి మూడు సంవత్సరాలు అయితే ఈరోజు కేసు పెట్టి గోవర్ధన్ రెడ్డి గారి మీద అన్యాయంగా అక్రమంగా ఈరోజు మైన్స్ కేసు పెట్టి జిల్లాలో ఒక మాస్ చరిష్మా కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లాని ఏకతాటిపై తెచ్చి రాబోయే రోజుల్లో పది కాన్స్టిట్యున్సీలు గెలిపించేదానికి కృషి చేస్తున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని భయపెడితే జిల్లా అంతా భయపడిపోద్ది అనుకుంటారు. నా మీద కూడా పెట్టారు పదకొండు కేసులు. ఒకసారి రిమైండర్ కూడా పోయినా, ఈ జైల్లో కూడా ఉన్నా, ముప్పై రెండు రోజులు పెట్టారు. ఈడ భయపడలేదే గోవర్ధన్ రెడ్డి గారు భయపడిపోతారా ఈ తాటాకు చప్పుళ్ళకి? ఇవన్నీ జరిగేటి కాదు. మీరందరూ కూడా విజ్ఞప్తి ఆలోచించండి. పత్రికా విలేకరులు అందరూ చదువుకున్న వ్యక్తులు, ఉన్నతమైన వ్యక్తులు. న్యాయానికి మీరు మద్దతు ఇవ్వండి. మీ మద్దతుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో పోరాటాలు చేసి ఈ అధికారుల కళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సహా కదిలి కళ్ళు తెరిపించేదానికి తొందరలో ఆ రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కూటమి నాయకులారా, ఈరోజు తాతకు పోసిన ముంత తల అట్టే ఉంటుంది. పెద్దోళ్ళు చెప్పారు సాగతి, అది ఎక్కడికి పోదు. ఈరోజు రెండు సార్లు ఓడిపోయిన సోమిరెడ్డి గారు, మా వాళ్ళందరూ పేర్లు చెప్పేదానికి ఒకరు వెనక ముందు దొక్కుతున్నారు. నేను పేర్లే చెప్తున్నా. ఎందుకంటే నీకు రెండు సార్లు ఓడిపోయినావు, అంత ఖర్చు ఎందుకు? గెలిచావు, ఉన్నతంగా పరిపాలించు. నూట అరవై ఐదు స్థానాలు మీకు ఇచ్చారు కూటమికి. ప్రజల్ని బహుపరాగ్గా పాలించమన్నారు. ఆ పరిపాలన అందించండి, పరిపాలన మీద శ్రద్ధ చూపించండి, మీరు ఇచ్చిన వాగ్దానాల మీద శ్రద్ధ చూపించండి. ప్రజలకు మీరు ఇచ్చింది పంగనామాలు పెట్టి ఇట్లా ఉడత బెదిరింపులు బెదిరించి కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తొక్కేద్దాం, మనమేదో అధికారంలో శాశ్వతంగా ఉంటాం అనుకుంటే అది పొరపాటు. మీరు అజ్ఞానంతో ముందుకెళ్తున్నారు. ప్రజలు ఏ రోజో తొమ్మిది నెలలకే మిమ్మల్ని చేదరించుకునే పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో. ఈరోజు ఎన్నికలు పెట్టినా, ఈరోజు ఎన్నికలు వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనం తిరిగి నూట డెబ్బై ఐదు సీట్లు మొన్నన్నాడు మా నాయకుడు, ఈసారి సాధిస్తాం ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సాధిస్తాం. ప్రజల్లో మార్పు వచ్చింది. మొన్ననే చంద్రబాబు గారు మీటింగ్ పెట్టారు, పాపం దత్తత తీసుకోవాలంట. అంతకుముందంతా నేను సంపద సృష్టిస్తా, నేను మీకు అందరికి ఇస్తా, నేను వాగ్దానం చేస్తున్నా, నా పేరు చెప్పండి, ఉచిత బస్సు ఎక్కండి, ఒక డైలాగు.
నేను సంపద సృష్టిస్తా, మీకు అందరికీ ఉద్యోగాలు ఇస్తా, నిరుద్యోగ వృద్ధి ఇస్తా, ఆడపడుచులకి నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు. ఎటపోయినాయండి ఇవన్నీ? ఫీజు రియంబర్స్మెంట్ ఎటపోయింది? భయం వేస్తుందంట అసెంబ్లీలో. ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తారే బాబు గారు? మీ అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోయారు, ఇంకా మోసపోయేదానికి సిద్ధంగా లేరు. కళ్ళు తెరిచారు. మీరు పత్రికల వారు కూడా వాళ్ళ కళ్ళు తెరిపించాల్సిందిగా ప్రజలకి జరిగే మంచిని మీరు చూపించండి. అదే జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో మడిమ తిప్పకుండా ఏ పథకాన్నైనా ఆపారా? మీరే ఆలోచించండి విద్యుత్తో పత్రికల వారు. కరోనాలో కూడా చెప్పిన పథకాలు నెల నెల టంచరిగా పేదవాళ్ళకి పంపించి మహిళలు చిరునవ్వుతో బ్యాంకు వచ్చి డబ్బులు డ్రా చేసుకొని బజార్లో కావాల్సిన వస్తువులను తీసుకుపోయిన రోజులు ఈరోజు కళ్ళకు కనబడుతున్నాయి. ఈరోజు జరిగే పరిస్థితి ఏంది? అక్రమ కేసులు, అక్రమ మైనింగ్ అంట. మీరు ఎత్తలేదు ఇప్పుడు అక్రమ మైనింగ్, మీరైతే పట్టుకోలేని అధికారులు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని మమేకమై ప్రజలతో ఉండమని మాకు ఆదేశించాడు. మీ మైనింగ్ ఆపమంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మీ మైనింగ్ని ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా గమనించండి, ఎక్కడ మైనింగ్ జరగలేదు. ఇప్పుడు ఆ రోజు లేని మైనింగ్ని తప్పుడు కేసు పెట్టి మీరు ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోవడం ఇది హేతుమైన చర్య, మంచి పద్ధతి కాదు. మీకు అందరికి కూడా రాబోయే రోజుల్లో ఇది మారి చేసిన వ్యక్తులు ఎవరైనా ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవిస్తారని సెలవు తీసుకుంటూ జై జగన్.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.